నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని ఈ ఆర్ ఫౌండేషన్ చైర్మన్ ఈరవత్రి రాజశేఖర్ కు మైనార్టీ సోదరులు సంక్రాంతి పండుగ సందర్భంగా సాల్వాతో సన్మానించారు. అనంతరం మైనార్టీ సోదరులు మాట్లాడుతూ ఈ ఆర్ ఫౌండేషన్ చైర్మన్ రాజశేఖర్ ఉన్నత స్థాయిలో ఉండాలని, ఎల్లవేళలా మైనార్టీ సోదరుల సహకారం ఉంటుందని యూసీఎన్ బాయ్ తెలిపారు. ఇక ఇట్టి కార్యక్రమంలో యూసీఎన్ బాయ్, ఫరూక్, గౌస్, ఇదియాజ్, రవి, శ్రీను, గంగాధర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
आ जाओ, इधर आ जाओ।
जाओ भाई तुम।
आप भी आप आइए, आप आइए।
ये हमारे छोटे भाई मेरा छोटा।
हाँ, वहाँ पे मिलते हैं ना।
हाँ।
ఇద్దరు ఫోటో చేసి పెట్టింది ఎమ్మెల్యే అయినాక మళ్ళీ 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 ఈ ఫోటో వేసుకోవచ్చు అట్లా.
यासीन भैया बोलो।
संक्रांति का भी मुबारकबाद देने आए और सार को आगे कामयाबी मिलने दो, मिलने मिलना चाहिए और आगे बढ़ना चाहिए सर। इनके लिए हम सपोर्ट करते हैं।
राइट बोलो।
యాసిన్ భాయ్, గౌస్, ఇమ్తియాజ్, ఫారూక్, రవి, సీను, గంగాధర్, రమేష్. నమస్తే. ఈరోజు మా అందరికీ ఆప్తుడైనటువంటి యాసిన్ భాయ్, యాసిన్ భాయ్ హోటల్ అంటే తెలియని వారు లేరు. ఆయన ఎన్నో సంవత్సరాలుగా ఆయన యొక్క హోటల్తో పాటు మానవతా దృక్పథంతో చాలామందికి కూడా కడుపు నింపేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు నన్ను ప్రేమపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియడానికి వస్తూ, అలాగే ఫ్యూచర్లో మేమందరం కూడా మీతో ఉన్నామంటూ యాసిన్ భాయ్, గౌస్ భాయ్, ఇమ్తియాజ్ are Farooq, అలాగే సీను, గంగాధర్, రమేష్ అన్న అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సంతోషాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఫ్యూచర్లో మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క స్ఫూర్తితో, ఈ యొక్క ఆలోచనతో అందరిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీతో పాటు మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరి పట్ల మన ఆర్మూర్ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారు. సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క పెత్తందారి వ్యవస్థ కానీ అహంకారపూరితమైనటువంటి వ్యవస్థల్ని రూపుమాపడానికి సాధారణమైన సామాన్య ప్రజల పట్ల మనకున్నటువంటి అంకిత భావాన్ని ప్రదర్శింపజేయడానికి నాకు ఫ్యూచర్లో అవకాశం వస్తే మాత్రం మా అన్నదమ్ముల తరపున కంపల్సరీగా పొలిటికల్లోకి నన్ను రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను. నేను ధన్యుణ్ణి. అండ్ ఆర్మూర్ ప్రజలకు కంపల్సరీగా ఫ్యూచర్లో రాజ్యాధికారం దిశగా తీసుకెళ్ళి వారి పట్ల నాకున్నటువంటి నిబద్ధతను ఖచ్చితంగా నెరవేర్చుకుంటానని ప్రేమపూర్వకంగా అన్న కూడా శుభాకాంక్షలు. మా మిత్రులందరికీ కూడా కుల మత వర్గ విభేదాలు మరిచి వచ్చిన నా యొక్క మిత్రులందరికీ కూడా thanks చెప్తూ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.